రాహుల్ గాంధీ గారిని రాజకీయంగా ఎదుర్కోలేక దొంగ కేసులు పెడుతున్నాడు మోడీ నేనంటున్నా మోడీకి ఏ మోడీ బీజేపీ మోడీ బ్రిటిష్ వాడికే భయపడని కాంగ్రెస్ ఇది బీజేపీకి ఎట్ట భయపడదనుకున్నాం అని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నా మోడీ అమిత్ షా దేశం కొరకు ప్రాణాలు అర్పించిన కుటుంబం మీద కక్ష కచ్చడు దరిద్రుడు ఈ రోజు ఎక్కడ రాదు స్వాతంత్ర సంగ్రామంలో మీ పాత్ర ఇలా చెండు భూమి కూడా లేదు ఇల్లు కూడా లేని కుటుంబం మీద ఈడీ కేసు పెట్టి ఇలా మీరు బెదిరించాలని చూస్తే ఇలా గాంధీ కుటుంబానికి అందరం కూడా సభ్యుల మేర గుర్తుపెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిది లాస్ట్ మోడీ నిన్ను తన్ని ధరమేసే రోజున ముందునే గుర్తుపెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మోడీ ఉండేది జైల్లో నేను అంటున్న ఒక మాట డీల్ లో నువ్వు అనిల్ అంబానీకి ఇలా నలభై ఐదు వేల కోట్ల రూపాయల హవా చేసాం మేము కనుక రేపు అధికారంలోకి వస్తే మేము కేసు పెట్టి నిన్ను జైల్లో పంపలేమా దొంగతనం చేసింది మీరు కేడుని మీరు ఇలా రాహుల్ గాంధీ మీద అమ్మ సోనియా గాంధీ మీద ఇలా మీరు కుట్రలు పండుతున్నారు ఒక్క మాట ఆర్ఎస్ఎస్ ఈ రోజు ఇలాంటి ప్రతిపక్ష నాయకుడిని మొత్తం టెర్మినేట్ చేసే చరిత్ర ఇవాళ బీజేపీకి ఉన్నది భయపడ్డడా రాహుల్ గాంధీ ఇవాళ ఎవరైతే ద్వేషం పంచుతున్నారో వాళ్ళ బజార్లో ప్రేమ కొట్టు పెట్టిడు రాహుల్ గాంధీ ఇది కాంగ్రెస్ కార్జీ యొక్క తల్లి తడివి పట్టే రోజు మన కాంగ్రెస్ పార్టీ చేస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను అంటూ చివరిగా ఒక్క మాట చెప్తున్నా మిత్రులారా నలభై ఐదు సంవత్సరాల బిజెపి నలభై ఐదు సంవత్సరాల బీజేపీ ఇలా నూట నలభై ఐదు ఏళ్ళ బైచెలకు చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినం రా ఒక ప్రజాస్వామ్య ద్రోహి మోడీ ఎలా ఈడీని ఎనిమిది ఆఫ్ ది డెమోక్రసీగా చేసిండు దేశంలో ఎవరైనా ప్రజాస్వామిక ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు పూజకొలుతున్న మోడీని పాతాలంలోకి దొక్కలని లక్ష్యంగా ఉండాలని చెప్పి నేను కాంగ్రెస్ నేనులందరూ కూడా తెలియజేస్తున్నా రాహుల్ గాంధీ మీరు కొట్టాలండి తెలంగాణ కాంగ్రెసే కాదు యావత్ దేశం మీ వైపు చూస్తున్నది ఇలా తొంభై తొమ్మిది సీట్లు వస్తే ఇలా భయపడిపోతున్నారు మోడీ అమిత్ షా రేపటి కనుక అధికారంలోకి వస్తుందని ఒక ఆలోచన కనుక ఉంటే ఇలాంటి పరిస్థితిలో వస్తే మా బతికేందని చెప్పేలా మోడీ చూస్తున్న పరిస్థితి కాబట్టి ఇలా దేశ ద్రోహులుగా మోడీ అమిత్ షా ఉన్న స్థితిని మనమందరం కూడా గమనించి కాంగ్రెస్ పార్టీ రక్షించుకోవాలి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి రాజ్యాంగ పరిరక్షకుడు రాహుల్ గాంధీని అమ్మ సోనియా గాంధీ వెంట మనం అందరం ఉండాలని చెప్పి తెలియజేస్తూ కాంగ్రెస్